Hallelujah, welcome to Mahi Jesus videos. ఈరోజు మనం గొంతు ఎత్తి చాటుదాను అనే సాంగ్తో దేవుని నామాన్ని మహిమపరుచుకుందాం ఫ్రెండ్స్. హల్లెలూయా.
గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు. నిన్ను నన్ను ఎన్నడూ విడువలేదన్నాడు, నీ కొరకే నేనన్నాడు. నిన్ను నన్ను ఎన్నడూ విడువలేదన్నాడు, నీ కొరకే నేనన్నాడు. నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు.
గొంతు ఎత్తి చాటెదాను,
నడుము కట్టి పయనింతును. ఎంత గొప్ప కార్యము చేసినాడు, ఎర్ర సంద్రమునే చీల్చినాడు. ఎంత గొప్ప మహిమను తెచ్చినాడు, యెరికో గోడలు కూల్చినాడు. ఎంత గొప్ప కార్యము చేసినాడు, ఎర్ర సంద్రమునే చీల్చినాడు. ఎంత గొప్ప మహిమను తెచ్చినాడు, యెరికో గోడలు కూల్చినాడు. ఎంతటి కార్యమైన చేయగలడు, శక్తిమంతుడు అసాధ్యుడు. ఎంతటి కార్యమైన చేయగలడు, శక్తిమంతుడు అసాధ్యుడు. నా తండ్రి
గొప్పవాడు,
నా తండ్రి గొప్పవాడు, నా తండ్రి గొప్పవాడు, నా తండ్రి గొప్పవాడు. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. ఎంత గొప్ప కార్యము చేసినాడు, నిషేధించే రాయి స్థానం మార్చాడు. పనికిరాని పాత్రను వాడగలడు, గొప్పదైన దానిగా చేయగలడు. ఎంత గొప్ప కార్యము చేసినాడు, నిషేధించిన రాయి స్థానం మార్చాడు. పనికిరాని పాత్రను వాడగలడు, గొప్పదైన దానిగా చేయగలడు. ఎన్నికలేని నన్ను ఎన్నుకున్నాడు, ఎంత గొప్ప దేవుడు నా యేసుడు. ఎన్నికలేని నన్ను ఎన్నుకున్నాడు, ఎంత గొప్ప దేవుడు నా యేసుడు.
నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. కన్న తల్లి కన్న తండ్రి చూపలేనిది నా యేసు తండ్రి చూపుతాడు. ఈ లోక స్నేహం ఇవ్వలేనిది నా యేసు ప్రాణం ఇచ్చినాడు. కన్న తల్లి కన్న తండ్రి చూపలేనిది నా యేసు తండ్రి చూపుతాడు. ఈ లోక స్నేహం ఇవ్వలేనిది నా యేసు ప్రాణం ఇచ్చినాడు. నాడు విడువని గొప్ప దేవుడు, లోకమంతా విడిచినా నిన్ను విడువడు. ఎన్నాడు విడువని గొప్ప దేవుడు, లోకమంతా విడిచినా నిన్ను విడువడు. నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. గొంతు ఎత్తి చాటెదాను, నడుము కట్టి పయనింతును. నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు, నా యేసు గొప్పవాడు.